హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే ఇది ఒక డిఫరెంట్ డిఫరెంట్ అంటే డిఫరెంట్ వేరే ఒక్కొక్కరి ఒకలా ఉంటాయి కదండి మెజర్మెంట్స్ అనేవి. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయి, దీన్ని కటింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మా మదర్ చూపిస్తారు, చూసేయండి.
హాయ్ అండి, నార్మల్ బ్లౌజ్ అండి. ఇవి నాలుగు అండి, నాలుగు కూడాను నార్మల్ బ్లౌజెసేను. ఒకే ఆది, ఎటువంటి మార్పులు లేకుండా ఉంటే ఒకే కటింగ్ వేసేసుకోవచ్చండి. ఇదిగోండి, నాలుగు బ్లౌజులు ఒకేసారి కటింగ్ చేస్తున్నాను. నార్మల్ బ్లౌజ్ ఆదండి, ఆది కొలతలతోనే చూపిస్తున్నాను, ఎటువంటి టేప్ కొలతలు తీసుకోవట్లేదండి. ఎప్పుడైనా కూడా అండి మనకి కస్టమర్ వచ్చి బ్లౌజ్ ఇచ్చేటప్పుడు మనం తీసుకునే విధానం ఎలా ఉండాలంటే, ఏమైనా మార్పులు ఉన్నాయా, సేమ్ యాస్టీస్ కుట్టాలా అని అడిగి తీసుకోవాలండి. యాస్టీస్ కుట్టాలి అంటే ఇంకే మార్పు అవసరం లేదండి. లేదు ఏమైనా మార్పులు చెప్తారు అనుకుంటే అడిగి తీసుకోవాలండి. అడిగి తీసుకోవాలి, ప్లస్ రాసుకొని ఉంచుకోవాలి. లేదు అనుకుంటే ఒకసారి వేసుకొని చూపించండి అని చెప్పేస్తే మనము వాళ్ళకి ఎటువంటి రిమార్క్స్ లేకుండా యాస్టీస్ బా ఎలా బాడీ మెజర్మెంట్తో కుడతామో అలాగే వస్తుందండి. మనం కస్టమర్ దగ్గర తీసుకునే విధానం ఇలా ఉండాలండి. ఫస్ట్ రాగానే వాళ్ళని అడిగి తీసుకునే విధానము ఇలా ఉంటే మనకి బ్లౌజులు పర్ఫెక్ట్గా వస్తాయి కుట్టినప్పుడు. ఆ కస్టమర్ కూడా మనల్ని వదిలిపెట్టకుండా ఉంటారండి. నేను ఎప్పుడు కూడా ఇదే ఫాలో అవుతాను. అందుకే నేను ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నా టైలరింగ్ లైఫ్ని నేను అదేనండి నా సక్సెస్ కారణము. నేను ఎక్కువ కూడా ఇదే పద్ధతి ఫాలో అవుతాను, మీకు అదే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ముందుగా ఈ నాలుగు ముక్కలు కలిపి ఇదిగోండి ఫోల్డింగ్స్ మన వైపు ఉండేట్లుగాను ఆపోజిట్ వైపు ఓపెనింగ్స్ ఉండేట్లుగా తీసుకున్నాను. ముందుగా ఇక్కడ ఏం చేద్దామంటే ఒక పావు ఇంచు ఖర్చుల కోసం అని చెప్పేసి వీపు పట్టి వేసుకుంటాం కదండి, దానికోసం ఒక లైన్ డ్రా చేసుకుందాము. వీపు పొడవు ఉంది కదండి, ఇదిగోండి షోల్డర్ జాయింట్ నుంచి టక్ వెనక నడుము టక్ వేస్తాం కదండి, అక్కడ వరకు కరెక్ట్గా ఇలా పట్టుకోవాలండి. ఏ విధంగానూ సాగదీయకూడదు, ఏ విధంగానూ గట్టిగా పట్టుకోకూడదండి. సేమ్ చూడండి, ఒక్క పావించు, ఎందుకంటే రూబీ బ్లౌజ్ కాబట్టి షింక్ అయి ఉంటాయండి. ఒక్క పావించు పొడవు పెట్టుకుందాము. ఇదిగోండి సేమ్ యాస్టీజ్ ఎలా ఉందో అలా ఇదిగోండి పొడవు ఇలా తీసుకుందాము. పావించు ఖర్చుల కోసం వదులుకుందాము. ఇప్పుడేమో నడుము లూజ్ తీసుకుందామండి. నడుము లూజ్ వచ్చేసి ఇదిగోండి చూడండి, ఈ వెనక పార్ట్ ఉంది కదా, వెనక పార్ట్ ఖర్చులతో సహా ఇలా పట్టుకోవాలండి. ఎంతవరకు ఖర్చులు ఉంటే అంతవరకు ఇలా పట్టేసుకొని చూడండి, ఇది వెనక పార్ట్ కదా బ్లౌజ్కి.
ఎంతవరకు వస్తే అంతవరకు సేమ్ యాస్టీస్ గీసేసుకోవాలండి. దీనికన్నా వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకంటే నడుము మధ్యలో టక్స్లు వేస్తాం కాబట్టి టక్స్ల కోసము ఆ వన్ ఇంచ్ పెట్టుకుంటామండి. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా దీంతోనే తీసేసుకోవచ్చండి. ఇలా ఉంది కదా, ఈ బ్యాక్ నెక్ని సెంటర్ చేసుకొని ఈ సెంటర్ పాయింట్ ఇలా తీసుకుంటే బ్యాక్ నెక్ వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇది అసలు ఇది ఖర్చుల కోసం అండి, ఒక పావించు. ఇది చంక డౌన్ అండి. ఈ ఇక్కడ మనం నడుం పట్టీ కోసం వదులుకున్నాం కదండి, అక్కడ నుంచి ఈ చంక కింద జాయింట్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఎక్కడ వరకు కుట్టు వస్తే అక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాము. దానికన్నా ఒక పావించు పైకి లైన్ పెట్టుకుందాము. ఇప్పుడు చంక డౌన్ కూడా మనకు వచ్చేసినట్లేనండి. బ్యాక్ నెక్ కూడా వచ్చిందండి. నడుము పొడవు, నడుము లూజ్ తీసుకున్నాం, వీడు పొడవు తీసుకున్నాం, బ్యాక్ నెక్ చంక డౌన్ తీసుకున్నాం. ఇప్పుడైతే షోల్డరు చంక డీప్ అవి తీసుకోవాలండి. బ్లౌజ్ని యాస్టీజ్ ఎలా ఉందో అలాగా ఫోల్డ్ చేసుకుందాము నీట్గా. ఒక రెండు నిమిషాలు లేట్ అయినా పర్లేదండి, నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే షోల్డర్ కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, ఇలా యాస్టీజ్ ఎలా ఉందో అలా మడతలు వేసుకొని ఈ బ్లౌజ్ మీద మనం వెనక పార్ట్ ఇందాక కొలతలు పెట్టుకున్నాం కదండి, దాని మీద ఇలా పెట్టేసుకుందాము. ఈ ఆది బ్లౌజుల వల్ల అండి మనకి డీప్ నెక్ ఎంత ఉంది, చంక ఎంత ఉంది, ఎంత ఉంది అని పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. అంత ఆరు వస్తే ఆరున్నర పెట్టుకోవాలి, ఐదు వస్తే ఐదున్నర పెట్టుకోవాలి, ఇలాంటివి ఏం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదండి. ఎంత చదువు రాని వాళ్ళైనా కూడా, ఎంత తెలియని వాళ్ళు కూడాను ఆది బ్లౌజ్ ప్రకారంగా కట్ చేసుకుంటే సెకండ్లు అయిపోతుంది. చూడండి ఇప్పుడు ఎలా మడతేసి పెట్టుకున్నాము, దీని ప్రకారంగా మనము షోల్డర్ తీసుకుందామండి. ఇదిగోండి షోల్డరు ఇక్కడ జా జాయింట్ దగ్గర ఒక కుట్టు, పక్కకు ఒక పావించండి. మళ్ళీ ఇటువైపు కూడా షోల్డర్ దగ్గర ఒక కుట్టు, దానికి పక్కకు ఒక పావించు, ఎందుకంటే ఇవి ఖర్చుల కోసమండి. యాస్టీజ్ ఇప్పుడు వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో నెక్, బ్యాక్ నెక్ అలాగే గీసుకుందాము. ఖర్చులు కూడా ఒక పావించు అలాగే గీసుకుందామండి. ఇదిగోండి ఇక్కడ మనకి చంక డౌన్ దగ్గర ఒక గీత గీసుకున్నాం కదా, ఈ బ్యాక్ ఈ చేతులు జాయింట్ వేసాం కదండి బ్యాక్ పార్ట్కి, అక్కడ ఒక వేలు ఇలా పెట్టేసుకొని చేతిని ఇలా పైకి అనేస్తేనండి ఇక్కడ మనకి చంక ఎంత రౌండ్ తీసుకోవాలనేది అర్థమవుతుంది. ఓకే అండి, ఇంక ఈ బ్లౌజ్తో పని లేదు మనకి, అయిపోయింది, తీసి పక్కన పెడదాము. ఇగోండి ఇది షోల్డరు, ఇది ఖర్చులతో సహా పొడవి పొడవదండి, ఇదేమో ఖర్చుల కోసమండి. ఇదేమో బ్యాక్ నెక్ కనిపిస్తుందా మీకు? అర్థమవుతుందని అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ నేను వివరంగా మీకు చూ చేసి చూపిస్తాను. ఏది చెప్పినా కూడా కొత్త వాళ్ళ కోసమేనండి, పాత వాళ్ళకైతే మనం చెప్పాల్సినంత అవసరం ఉండదండి, అన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి. కొత్త వాళ్ళ ఇంట్లో ఉండి చక్కగా నేర్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను.
ఇలా లైన్ డ్రా చేసేసుకొని మీకు కరెక్ట్గా చంక డౌన్ అన్నీ వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం వేలు పెట్టి చిన్న టిక్ చేసుకున్నాం కదండి, దాన్ని ఇలా రౌండ్ షేప్ తీసుకొని దీనిలో కలిపేసుకుంటే చంక రౌండ్ వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా ఎంత తేలిగ్గా వచ్చేసిందో. మనం ఏవి గుర్తుంచుకోకుండానే వాళ్ళ ఆది బ్లౌజ్ మెజర్మెంట్స్తో నేను తీశాను. చూడండి చంక లూజ్ కూడా కొలుస్తున్నాను. ఇక్కడ మనకి షోల్డర్ జాయింట్ ఉంది కదండి, షోల్డర్ జాయింట్ దగ్గర ఒక పావు ఇంచు ఖర్చుకు వదులుకుంటాం కదా, ఆ ఖర్చుకు వదులుకున్న దగ్గర నుంచి మనం గీసుకున్న గీత ఉంది కదండి నడుము షోల్డర్ జాయింట్ది, అక్కడ నుంచి ఇలా రౌండ్ షేప్ గీత కింద నుంచి తీసుకోవాలండి. ఎంతవరకు వస్తే అంతవరకు ఒక లైన్ గీత గీసుకుందాము. ఒక టూ ఇంచెస్ పక్కకు గీసుకుందాము, ఎందుకంటే ఖర్చు కోసం అండి. మళ్ళీ ఒకసారి చూడండి, ఇదిగోండి షోల్డర్ చంగ జాయింట్ దగ్గర నుంచి ఇలా రౌండ్ గీసుకోవాలండి. దీన్ని ఇలా సేమ్ ఎలా ఉందో అలా తీసేసుకుంటే మనకి చంక లూజ్ వచ్చేసినట్టేనండి. ఇప్పుడు చంక లూజ్ వచ్చేసింది కాబట్టి మనకి ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాం టూ ఇంచెస్. ఇక్కడ నుంచి టూ ఇంచెస్, ఇదేంటంటే బాడీ జా ఖర్చుల కోసం అండి రెండు ఇంచులు కూడాను. ఇప్పుడు కటింగ్ చేసుకుందామండి. ఇప్పుడు కింద కొలతలు కటింగ్ చేసుకోకూడదండి, అవి అసలు కొలతలు కాబట్టి పై కొలతలు మాత్రమే కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ తీసుకుందామండి. ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ తర్వాత హ్యాండ్స్ తీసుకుంటే మనకి బ్లౌజ్ పీస్ సరిపోయినా సరిపోకపోయినా ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఎక్కడైనా జాయింట్ వేసుకునే అవకాశం ఉంటుంది. ముందే ఫ్రంట్ పార్ట్ తీసుకున్నామండి, అప్పుడు చేతులకి ఏదైనా తగ్గితే మనకి జాయింట్ వేసుకునే అవకాశం ఉండదు. ఇదిగోండి, ఇది నడుం టక్స్ల కోసం అండి. ఈ నడుం వెనక భాగం ఉంది కదండి, దీన్ని ఈ ఖర్చు దాకా ఇలా సెంటర్ జా మడతేసుకుంటే ఇక్కడ ఒక సెంటర్ పాయింట్ వస్తుందండి. దీనికి ఒక మూడు ఇంచులు మూడున్నర ఇంచులు వీపు పొడవును బట్టి మనం లైన్ గీసుకోవాలండి. దానికి మనం వన్ ఇంచ్ వదిలేసాం కదా టక్స్ల కోసమని, ఆ వన్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు గీసుకుంటే నడుము టక్స్ వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక డాట్ పెట్టుకుందాము మనం కుట్టేటప్పుడు గుర్తు కోసము. చూడండి వెనక పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వెనక పార్ట్ తీసి పక్కన పెట్టేసుకొని చేతులు కట్ చేసుకుందాము. ఎప్పుడు కూడా అండి వెనక పార్ట్ తీసిన తర్వాతే చేతులు తీసుకోవాలి. చేతులు తీసుకుంటే ఏంటంటే మనకి ముందు పార్ట్ ఇదిగోండి చేతులకి మిగిలిన అటువైపు బ్యాక్ పార్ట్ తీసుకున్నాం, ఇటువైపు హ్యాండ్స్ తీసుకున్నాము. ఈ క్లాత్ నుండి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకి హ్యాండ్స్ సరిపోదు కండి, ఎందుకంటే నడుము లూజు బాడీ లూజులు ఉంటాయి, ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ లాగే కనపడింది. దాన్ని మనం ఎలా చూసుకోవాలంటే ఇదిగోండి ఈ చంక దగ్గర జాయింట్ ఉంది కదండి, అక్కడ నుంచి దాన్ని స్ట్రైట్గా వస్తే ఇది ఇలా పట్టుకొని ఇలా చూసుకుంటే మనకి చేతులకు ముక్క సరిపోతుందా లేదా అనేది అర్థమవుతుందండి. మనకి సరిపోలేదు కాబట్టి కొంచెం ఇవతలకు వదిలేసుకున్నాము. ఒకవైపే జాయింట్ పడుతుందండి. ఇలా పెట్టుకుంటే కనుక రెండు వైపులా జాయింట్ వస్తుంది, మనకి ఈజీగా పోతుంది కాబట్టి ఒకవైపు జాయింట్ వేసుకుందాం అని చెప్పేసి ఇలా పెట్టుకున్నాము. ముందు ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ ఉంటుందండి. దీనికి ఒక ఒకటిన్నర దాకా ఇలా లైన్ డ్రా చేసుకున్నాం, ఎందుకంటే హెమ్మింగ్ పట్టీ కోసము. ఇక్కడ నుంచి ఆది పట్టుకుందామండి. ఇది చేయి పొడవండి, ఇది అసలు పొడవు ఒక పావించు ఖర్చుల కోసము. ఇదేమో చేయి లూజు ఒక రెండు ఇంచెస్ ఖర్చుల కోసము. ఇది కూడా చంకవైపు పొడవండి. ఇప్పుడు ఇదిగోండి చంక జాయింట్ దగ్గర నుంచి చెయ్యి దాని స్ట్రైట్గా ఎక్కడికి వస్తే అక్కడికి ఒకలా ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నందువల్ల మనకి చేతి దగ్గర ముడతలు ఎటువంటి రాకుండాను నీట్గా వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఇలా దీనిలోకి లైన్ డ్రా చేసుకుందాము. ఇదిగోండి ఇది చంక పొడవు, ఇది చేయి పొడవు. ఇదిగోండి ఇది చంక లూజు. ఈ షోల్డర్ జాయింట్ నుంచి చంక జాయింట్ వరకు ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని ఇక్కడ కూడా షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా చూసుకోవాలండి. ఇదిగోండి మనం ఇక్కడ చూసుకున్న లూజ్కి ఇక్కడ చూసుకున్న లూజ్కి కరెక్ట్గా వచ్చిందండి. అంటే మన బ్లౌజు కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు చూడండి దీన్ని కటింగ్ చేసేసుకుందాము. ఇవి నాలుగు నాలుగు మడతలు కాబట్టి కొంచెం మందంగా ఉందండి, అందుకని కొంచెం గట్టిగా కనిపిస్తుంది కట్ చేయడానికి. ఇదిగోండి ఇటువైపు కూడాను ఇలా కట్ చేసేసుకుందాము. తర్వాత ఇక్కడ వరకు ముక్క వేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ ఒక టక్ పెట్టుకుందాము.
పైన పొర మాత్రమే తీసుకొని ఇలా క్రాస్ తీసుకుందామండి. ఇక్కడ నుంచి ఇలా మధ్యలో సెంటర్కి చూడండి, ఈ చంక డాట్ దగ్గర నుంచి ఈ చేయి డాట్ ఉంది కదండి, అక్కడ వరకు సెంటర్ ఫోల్డ్ చేసుకోవాలండి. సెంటర్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక గీత గీసుకున్నాము. ఇక్కడ ఒక ముప్పావు ఇంచు వచ్చేటట్టుగా మనం చంక డీప్ తీసుకుందామండి. లోతు కావాలి కదా చేతికి, దానికి ఇలా చైలు డీప్ తీసుకుందామండి. ఇదిగోండి, ఇలా గీసుకుంటే అది ఐబ్రో షేప్ మోడల్ కానీ ఎస్ షేప్ మోడల్ కానీ వస్తుందని, రెండు ఒకటేను. ఆ షేప్ మోడల్ కనుక వచ్చినట్లయితే మనం తీసిన షేప్ కరెక్ట్గా వచ్చినట్టు, అప్పుడు ఎటువంటి ముడతలు రాకుండా నీట్గా వస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ ఒక టక్ పెట్టుకుందాము, ఎందుకంటే కుట్టేటప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అని మనకు గుర్తుండడం కోసము. ఈ ఫ్రంట్ పార్ట్లోనే చిన్న జాయింట్ పడుతుంది. చేతులు కూడా అయిపోయినాయండి, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందు పార్ట్ చూపిస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు నాలుగు పొరలు ఇందాక తీసుకున్నాం కదా, అలాగే యాస్టీజ్ వెనక పార్ట్ని పెట్టుకొని ముందు పార్ట్ కట్ చేసుకుందాము. చూడండి, ఇట్లా చేయి ముందు వెనక మెడ కట్ చేసుకున్నాం కదండి, అటువైపు ఇదిగోండి ఇలా వచ్చేట్టు పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకుంటే క్రాస్ బాగా వస్తుంది. ప్లస్ మనకి ఎక్కువ జాయింట్స్ కూడా పడకుండా పోతాయండి. ఈ కింద వైపు కొంచెం ఫోల్డ్ చేసుకుందాము, ఇంత పొడవు అవసరం అవ్వదు కాబట్టి మనకి. ఇదిగోండి, ఇంతవరకు ఇలా పెట్టేసుకుందాము. యాస్టీస్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అవంతా కూడా దీని మీద డ్రా చేసుకుందాము. నా ఎన్ని సంవత్సరాల సీనియారిటీకి సక్సెస్కి నా ఈ కటింగ్ అండి, నేను ఇలాగే చేస్తాను. ఎంత పెద్ద మోడల్ వచ్చినా కూడా నా మోడల్ని చూసి ఇలాగే చేస్తానండి నేను. ఈ టేప్ కొలతలు ఇవన్నీ వచ్చు రావని కాదు, కానీ కూడా ఏంటంటే ఇది ఈజీ మెథడ్ కాబట్టి నేను దీన్నే ఫాలో అవుతాను. రోజుకి పది ఇరవై జాకెట్లు కుట్టిన రోజులు కూడా ఉన్నాయండి. అర్జెంట్ అయితే నైట్ మేల్కొని చేసిన రోజులు ఉన్నాయి. కాకపోతే హెమ్మింగ్ నేనైతే ఎప్పుడూ చేయలేదండి, బయట వాళ్ళకి ఇస్తాను. అందుకని హెమ్మింగ్ పెట్టుకుంటే మాత్రం మనం కుట్టలేమండి. ఎంత ఈజీగా కాదన్నా నార్మల్ బ్లౌజెస్ అయితే పది బ్లౌజులు కుట్టేసుకోవచ్చండి. ఆడతా పాడతా ఇంట్లో పని చేసుకుంటానే కుట్టచ్చు మనము. ఇదిగోండి, ఇప్పుడు ముందు పార్ట్ వెనక పార్ట్ ఎలా ఉందో అలా గీసుకున్నాం కదా. ఇప్పుడు ముందు పార్ట్ చూసారా, షోల్డర్ దగ్గర ఉంది కదండి, షోల్డర్ దగ్గర జాయింట్, ఆ షోల్డర్ దగ్గర జాయింట్ ఇక్కడ కూడా మనం షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు కింద గీసుకోవాలండి ఖర్చు కోసము. సేమ్ చూడండి, ఉక్సులు పట్టి ఉంది కదా, ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఇలా చేతిని లోపల పంపించేసుకోవాలండి. పంపించేసుకొని ఇదిగో చూడండి ఎలా ఉందో.
ఈ షోల్డర్ దగ్గర ఇలాగే పట్టుకొని ఈ చంక దగ్గర ఎటువంటి ముడతలు లేకుండా చూడండి, నేను చూపిస్తున్నాను వీడియోలో మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఎటువంటి ముడతలు లేకుండా ఈ ముందు నెక్ ఎంతవరకు వస్తే అంతవరకు చూడండి. ఇదిగోండి, షోల్డర్ దగ్గర మనం ఖర్చు కోసం గీసుకున్న గీత దగ్గర నుంచి ఇదిగోండి ముందు ఉక్సులు పట్టి ఇది సేమ్ యాస్టీజ్ ఎలా ఉందో వాళ్ళ నెక్ అలాగే పట్టుకున్నాము. గీసుకోవడం కూడా అది ఎలా ఉందో అలాగే గీసుకుందామండి. ఇది ఉక్సులు పట్టి అండి, దీనికి ఒక పావు ఇంచు ఖర్చుల కోసం అండి. ఇప్పుడు ఇది ఉక్సులు పట్టి పొడవు చూడండి, ఇక్కడ వరకు షేప్ పట్టీకి ఉక్సులు పట్టీకి ఇంతవరకు వచ్చిందండి. దీనిలో ఒక ఇంచు కిందకు పెట్టుకుందాము. ఆ ఒక ఇంచు ఎందుకంటే షేప్ పట్టి జాయింట్ కోసం, ఉక్సులు పట్టి జాయింట్ కోసం, మెడపీస్ జాయింట్ కోసం అండి. ఇప్పుడు ఇది తీసివేద్దాము. ఇది తీసివేసేసి చూడండి, షేప్ పట్టి ఫ్రంట్ డాట్ ఉంది కదండి, ఈ ఫ్రంట్ డాట్ దగ్గర ఇలా పట్టుకొని ఇదిగోండి సెంటర్ జాయింట్ చేసుకోవాలి. సెంటర్ జాయింట్ చేసుకొని ఇలా ఖర్చు దగ్గర నుంచి ఖర్చు వదిలేసుకోవాలండి. ఖర్చు వదిలేసుకున్న కింద నుంచి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని చూడండి, మనం ఏ మాత్రం లాగకూడదండి, క్రాస్ కటింగ్ కాబట్టి సాగుతూ ఉంటుంది. ఫ్రీగా అలా వదిలేసేయాలి. అది ఎంతవరకు వస్తే అంతవరకు. ఇంతవరకు వచ్చిందండి. ఒక పావు ఇంచు కిందకి పెట్టుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ పొడవండి. ఇది చంక వైపు అండి. ఇది చంక దగ్గర జాయింట్ వస్తుంది కదండి, అక్కడ ఒక పావించు వదిలేసుకోవాలి. ఇది కింద షేప్ పట్టి దగ్గర జాయింట్ వస్తుంది కాబట్టి ఒక పావించు కిందకు వదిలేసుకోవాలండి. ఈ మూడు కలిపితే ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుందండి. ఫ్రంట్ పార్ట్ పొడవు అది. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి చంక దాకా ఇలా పట్టుకుందామండి. ఇప్పుడు మనము ఇక్కడ ముందు వైపు డీప్ తీసుకుందామండి, ఒక పావించు. చూడండి, ఈ సెంటర్లో ఒక పావించు డీప్ తీసుకుంటే సరిపోతుందండి. ఇది వెనక పార్ట్ డీప్ కాబట్టి వెనక పార్ట్ డీప్ నుంచి ఒక పావించు లోతు తీసేసుకుంటే మనకి ముందు పార్ట్ డీప్ వచ్చేస్తుందండి. దీన్ని ముందు పార్ట్ చంక లూజ్ కొలుసుకుందామండి. ఇదిగోండి, షోల్డర్ దగ్గర జాయింట్ ఉంది కదండి, జాయింట్ దగ్గర నుంచి ముందు పార్ట్ క్రాస్ తీసుకున్న దగ్గర ఇలా కొలుసుకోవాలండి. చూడండి, పైన మనం వెనక పార్ట్ ఇది డీప్ అండి, ఇది ముందు పార్ట్ డీప్, దాని దగ్గర నుంచే మనం కొలుసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చిందండి. ఇప్పుడు మనం ముందు పార్ట్ లూజ్ కూడా కొలుసుకుందామండి. చెస్ట్ లూజ్ ఇదిగోండి, ఈ చంక జాయింట్ దగ్గర నుంచి ఉక్సులు పట్టి వరకు చెస్ట్ లూజ్ అవుతుంది. ఇదిగోండి చూడండి, ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుందండి చెస్ట్ లూజ్. ఒక్కొక్కరికి ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. చూడండి, లాక్కుండా ఫ్రీగా వాళ్ళది ఎంతవరకు ఉంటే అంతవరకు వదిలేయాలండి. ఇదిగో చూడండి, ఇక్కడ వరకు వచ్చిందండి. ఇది అసలు ఇది ఖర్చుల కోసం భావించండి. అంటే వీళ్ళకి ముందు పార్ట్ ఒక పావించి తగ్గుతుందండి, ఇది చూసి పెట్టుకోవాలి. లేదంటే ఇక్కడికి వచ్చేసరికి మెడంతా ముందు మెడ ఉక్సులు పట్టి దగ్గర లూజ్ లూజ్గా ఉంటుందండి. ఇవేనండి చిన్న చిన్న టిప్స్, ఇవి చూస్తూ ఉంటేనే అర్థమవుతాయండి. ఏమీ లేదు, మనం ఇందాక ముందు మెడ గీసుకున్నప్పుడు ఇక్కడ వరకు వచ్చింది కదండి, ఇది అసలు ఇది ఖర్చుల కోసమని. ఇప్పుడు ముందు పార్ట్ కొలుసుకుంటే ఇది అసలు ఇది ఖర్చుల కోసం వచ్చిందండి. కనీసం ఒక వేలంత గ్యాప్ వచ్చిందండి దీనికి దానికి తేడా. ఈ వేలంత చాలండి ముందు పార్ట్ లూజ్ వచ్చేసేయడం కోసము. ఇదే ఒక్కొక్కరికి టైట్ వచ్చేసి పట్టేసేది కూడా ఉంటుందండి. ఇది కొలుసుకున్నందువల్ల మనకు ఉపయోగం ఏంటంటే ముందు పార్ట్ ఫస్ట్ హుక్స్ దగ్గర టైట్ ఉందా లూజ్ ఉందా అనేది తెలుస్తుందండి. ఇలా కొలుసుకోవడం అలవాటు చేసుకోండి ఎవరైనా కూడాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రమేనండి. ఇలా కొలుసుకుంటే మీకు చిన్న టిప్గా ఉపయోగపడుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దీనివల్ల బ్లౌజ్ మొత్తం కూడా ఫిట్టింగ్ మారిపోతుందండి. ఫస్ట్ హుక్స్ పట్టేసింది పట్టేసింది సంక దగ్గర అంటూ ఉంటారు, ఆ తేడా లేకుండా ఇది గమనించండి. ఈ బ్లౌజ్లో మీకు చెప్పదలుచుకున్నది నేను ఇదేను. ఇప్పుడు తీసేస్తున్నానండి. తీసేసి యాస్టీజ్ ఇప్పుడు మనం గీసుకున్న కొలతల ప్రకారం కటింగ్ చేసుకుందాము. మనం గీసుకున్న గీతల మీదే కట్ చేసుకుందామండి. మళ్ళీ ఒక చోట గీసుకొని ఒక చోట కటింగ్ చేసుకుంటే కొలతలు తేడా వస్తాయి. ఇది వెనక పార్ట్ డీప్ అండి. ఇప్పుడు ఇది మనం ముందు పార్ట్ డీప్ కట్ చేస్తాము. పొరపాటున వెనక పార్ట్ డీప్ కట్ చేసుకుంటే చంక దగ్గర ముడతలు లాంటివి వస్తాయండి. అందుకని మనం కొంచెం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని కటింగ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఈ కింద నుంచి ఇలా కటింగ్ చేసుకుందాము. అయిపోయింది చూడండి. ఇక్కడ ఒక టక్ పెట్టుకుందాము, ఎందుకంటే చంక ఇక్కడ వరకు రావాలని మన గుర్తు కోసము. ఇదిగోండి, ఇది ఉక్సులు పట్టి వైపు ఇలా తీసుకోవాలండి. ఫ్రంట్ డాట్ గుర్తుల కోసము పావించి ఖర్చులకు వదిలేసుకుందామండి. ఉక్సులు పట్టి వేయాలి కాబట్టి దాన్ని పావించి అవసరం అయింది. ఇక్కడ నుంచి ఇలా కొలుసుకోవాలండి. కొలుసుకుంటే ఫస్ట్ డాట్ ఇక్కడ వరకు వచ్చింది. ఈ ఫస్ట్ డాట్ ఎంత ఉందో చూసుకొని ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది. దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకోవాలండి, అప్పుడు మనకు ఫస్ట్ డాట్ మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ షేప్ పట్టి ఫ్రంట్ పార్ట్ జాయింట్ దగ్గర నుంచి ఇలా పొడవు తీసుకోవాలండి. ఒక పావు ఇంచు కిందకు వదిలేసుకొని ఇలా స్ట్రైట్ లైన్ మన front part front shape dot ఎంత పొడవు ఉందో అంతవరకు ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు కలిపితే మనకి ఫ్రంట్ పార్ట్ డాట్ వచ్చేసినట్టేనండి, ఫ్రంట్ షేప్ది. ఇదిగోండి, చూడండి, దీనికి ఇలా సెంటర్ పట్టుకుంటే దీనికి ఎదురుగా ఎక్కడ వస్తుందో అక్కడేనండి ఇక్కడ డాట్ పెట్టుకునేది. ఇంకే కొలతలు అవసరం లేదండి దీనికోసం. మనం కుట్టినప్పుడు ఎదురుగా ఇక్కడ మనకి కుట్టు వస్తుంది కాబట్టి ఆ కుట్టుకి ఎక్కడ ఎదురుగా వస్తే దానికి సెంటర్ వచ్చిందే షేప్ రెండో డాట్ అండి. చూసుకోండి కావాలంటే. ఇలా కుట్టినప్పుడు మనము ఇదిగోండి ఇక్కడ పట్టుకుంటాం కదా సెంటర్, దీనికి అదే చూపించేస్తుందండి, మనం చూపించాల్సిన అవసరం లేదు. ఇలా పట్టుకుంటే వచ్చేస్తుంది. ఇదేమో ఈ రెండు ఉన్నాయి కదండి ఉక్సులు పట్టి వైపు, దాన్ని సెంటర్ జా మడతేసుకోవాలండి. సెంటర్ మడతేసుకొని దానికన్నా ఒక పావు ఇంచు కిందకి ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకుంటే మధ్యలో డాట్ కూడా వచ్చేసినట్టేను. వీటి కోసం ఎటువంటి కొలతలు అవసరం లేదండి, మొద్దు గుర్తులతోనే వచ్చేస్తుందండి. నేను ఒకటికి రెండు సార్లు మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను, కొత్త వాళ్ళ కోసం అండి. ఏమన్నా కూడా మీకు అనుమానం వస్తుందండి. blousecutting పెట్టుకోగానే ముందంతా అర్థమైనట్టే ఉంటుంది, తర్వాత వచ్చేసరికి అయ్యో ఇది ఎలా చేయాలని అనుమానం వస్తుందండి. అందుకని చెప్పేసి నేను ఇంత వివరంగా మీకోసం మరీ మరీ ఒకటి రెండు సార్లు చెప్తున్నాను, అర్థం చేసుకోండి. మీకు ఏదన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను వివరంగా చెప్తాను. మీకు ఎటువంటి మోడల్స్ కావాలన్నా, ఎటువంటి కొలతలు కావాలన్నా, ఎటువంటి మార్పులు కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను మీకు చూపిస్తుంటాను. మీ కామెంట్ వల్లే కదండి మీకు ఏం కావాలో నాకు అర్థమయ్యేది, దానివల్ల నేను మీకు కూడా చూపించగలుగుతానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా ఈజీ మెథడ్లో నేర్చుకోవచ్చండి. ఇప్పుడు ఇదిగోండి ఇలా ముందు పార్ట్ వెనక పార్ట్ అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి వేసుకొని షోల్డర్ దగ్గర ఈ ముందు వైపు ఉంది కదండి, ఒక్క పావించి క్రాస్గా ఇలా తీసేసుకుంటే మనకి షోల్డర్ జారిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ముందు పార్ట్ వెనక పార్ట్ అయిపోయినాయండి. ఇవి చేతులు చేతులు కూడా అయిపోయినాయి. ఇప్పుడు షేప్ పట్టి కట్ చేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు షేప్ పట్టి కటింగ్ చేసుకుందాము. ముందు కింద వైపు ఓ పావించు ఖర్చుల కోసమని ఒక లైన్ గీసుకుందామండి. ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ షేప్ పట్టి ఎంత ఉందో అంతవరకు ఒక లైన్ చేసుకుందాం. పావించు పైన ఖర్చుల కోసం వదులుకుందామండి. ఇది కూడా అంతే సెంటర్లో చూడండి ఓ పావించు, ఇది అసలండి, ఓ పావించు ఖర్చుల కోసం గీసుకుందాము. ఇది షేప్ పట్టి పొడవండి అక్కడ వరకు. ఇది లాస్ట్లో కూడా షేప్ పట్టి ఎంతవరకు ఉందో చూడండి.
దశలు ఖర్చుల కోసమండి. ఈ మూడు కలిపి ఒక లైన్ డ్రా చేసుకుందాము. మనకి షేప్ పట్టి వచ్చేసినట్టు ఇటువైపు తీసుకుందాం అనుకోండి. ఇందులో కూడా మీకు ఒక టిప్ కనిపిస్తుందండి. ఇదే పట్టి ఇటువైపు కూడా తీసుకోవచ్చండి. కానీ మనకి నడుం పట్టి అన్నీ కూడా ఈ ముక్కలోనే తీసుకోవాలి. షేప్ పట్టి తీసుకున్న, నడుం పట్టి తీసుకున్న, ఉక్సులు పట్టీలు, మెడ పీసులు అన్నీ కూడా ఈ బ్లౌజ్లోనే తీసుకోవాలి. అప్పుడు మనకు బ్లౌజ్ సరిపోదు కాబట్టి మనం చూసి జాగ్రత్తగా ఏ ముక్కను ఎక్కడ తీసుకోవాలో గమనించుకోవాలండి. ఇక్కడ షేప్ పట్టి తీసాం కాబట్టి నడుం పీస్కి చూడండి ఇవి ఉన్నాయి కదా అంచు ముక్కలు, ఇవి మనకి నడుం పట్టి హెమ్మింగ్ చేసుకోవడానికి వేసుకోవాలి కాబట్టి ఇటువైపు తీసుకోవచ్చండి. అందుకని మనము గమనించుకొని తీసుకోవాలండి. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాము. షేప్ పట్టి వచ్చేసింది. ఒక్కొక్కసారి ఒక పొరే రావచ్చండి, లేదు రెండు పొరలు రావచ్చు, చెప్పలేము, పీసుని బట్టి వస్తాయండి. దీన్ని మాత్రం ఫస్ట్ మనకు ఒక పొర వస్తే చాలండి. రెండోవి మనం వేరే పీసెస్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి ఇది నడుం పట్టీలండి. ఈ నడుం పట్టీలో అంచు ముక్కలు వేస్తే మనకి స్టిఫ్గాను ఉంటాయి, కుట్టడము తేలిగ్గా అయిపోతుందండి. ఇదిగోండి నడుం పట్టీ. ఇది మనం పీస్ జాగ్రత్తగా తీసుకుంటే ఎంత చిన్న ముక్కతోనైనా కూడా అడ్జస్ట్ చేసి బ్లౌజ్ స్టిచ్ చేయొచ్చండి. ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటే మాత్రం సరిపోవు. ఇదిగోండి ఇందులో మెడ పీసులు తీసుకుందాము. ఇక్కడ ఇంకా వేస్ట్ పీస్ ఉందండి. దీనిలో ఇక్కడ ఇంకొక షేప్ పట్టీ వస్తుందండి, తీసుకోవచ్చు. ఇక్కడ ఉక్సుల పట్టీలు, కాజా పట్టీలు వస్తాయండి. ఇక్కడ మెడ పీసులు వస్తాయి. ఇవి మనం కుట్టుకునేటప్పుడు తీసుకుందామండి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. కొంచెం అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ అడగండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముందు మీ కామెంట్ మాకు ఎంతో విలువైందండి. మీ కామెంట్ వస్తేనే మాకు మీకు ఏం కావాలనే విషయం అర్థమవుతుందండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, కామెంట్ చేసి మీకు ఏమేం కావాలో చెప్తే నేను మీకు కటింగ్లు చేసి చూపిస్తానండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఉంటానండి, బాయ్ అండి.
Thanks for watching. Please support and subscribe our channel Manasa Manu Vlogs.